Of you A D M S family members. ఈరోజు మేము ఏడిఎంఎస్ ఫీల్డ్ వర్క్ వింజమూరు, ఆత్మకూరు, అనంతసాగరం, చింతలాత్మకూరు, తర్వాత కలువాయి, కలువాయి నుంచి చేజర్ల, చేజర్ల నుంచి ఆదురుపల్లి, ఆదురుపల్లి నుంచి Podalakuru, Podalakuru నుంచి నెల్లూరు, నెల్లూరు టు కావలి.
చేజర్ల చేజర్ల ఆదురుపల్లి, Podalakuru.
ఈ విధంగా ఒక రౌండ్ వేసి ఈరోజు ఫీల్డ్ వర్క్ జరిగింది. పది ప్లాన్లు చేస్తే వాటిల్లో నాలుగు ప్లాన్లు సక్సెస్ అయింది. ఆ విధంగా ఫీల్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వాళ్ళ సక్సెస్ కూడా ఇదే విధంగా ఉండడానికి నిదర్శనం ఇక్కడ మన దగ్గరే మన కొండలరావు సారు ప్లస్ మన సర్పంచ్ శ్రీ మన కృష్ణ సార్ ఇక్కడ లైవ్లో ఉన్నారు. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఎంటర్ అయ్యారో ఫస్ట్ మా ఆ, కృష్ణ సారు, కొండలరావు సారు ఎక్స్పీరియన్స్ చెప్తారు. తర్వాత కొండ మన Krishna sir.
Hi sir, A D M S family member good very very money evening sir. Sir, కష్టే ఫలే అనే నినాదం ఈ రెండు విషయాల్లో మనకి లైవ్లో మనం ప్రూవ్ చేస్తున్నాం. కష్టపడిన వాళ్ళు లక్షలు సంపాదించుకుంటున్నారు, కోట్లు సంపాదించుకుంటున్నారు సార్. ఇదైతే వాస్తవం. ఎందుకంటే ఈ రోజు మనం వర్క్ చేసిన లాగిన్ చేసిన రేపు సాయంత్రం కల్లా అకౌంట్లో పడుతున్నాయి. మేము నిన్న చేసిన వర్క్ చేసి లాగిన్ చేసిన ఈ రోజు వర్క్లో ఉండగానే టకా టకా రెండు మెసేజ్లు వస్తున్నాయి. ఆ మెసేజ్లు రాగానే చూసుకుంటే డబ్బులు అకౌంట్లో పడిపోయినాయి. చాలా హ్యాపీగా ఉంది సార్. ప్రపంచంలో ఏడు వింతలు, ఇది ఎనిమిదో వింత ఏ డి ఎం ఎస్. ఈ పదిహేను రోజులు పదహారు రోజుల్లో మేము సంపాదించిన ఇన్కమ్ లక్ష ఐదు వేలు.
Okay, super.
నా డౌన్లో ఒక వ్యక్తి రెండు రోజులు వర్క్ చేశాడు, వచ్చిన ఇన్కమ్ నలభై నాలుగు వేలు. So thank you, thank you. Change your bike, change your life. Thank you sir.
Thank you, thank you Kondala sir. అదేవిధంగా మరొక మన డైనమిక్ లీడరు.